Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము 14వ అధ్యాయము 28వ వాక్యాన్ని చదువుదాం. ద్వితీయోపదేశకాండము 14వ అధ్యాయము 28వ వాక్యాన్ని మనము చదువుదాం. నీ దేవుడైన యెహోవా నీవు చేయు నీ చేతి పని అంతటిలోనూ నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యంలో మరి నీ దేవుడైన యెహోవా నీవు చేయు నీ చేతి పని అంతటిలో నిన్ను ఆయన ఆశీర్వదించును అని రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి ఈ రోజున మనం గమనించినప్పుడు మన చేతి పని ఆశీర్వదించబడాలి అనేది దేవుని యొక్క కోరికండి. కొంతమంది కష్టపడుతున్నారు కానీ మరి ఫలితం ఏమి కూడా రావట్లేదండి. ఎంత పెట్టుబడి పెట్టినా లేకపోతే ఎంత కష్టపడినా రెక్కలు ముక్కలు చేసుకున్నా వారి జీవితంలో వాళ్ళ పరిస్థితులు మారుతున్నట్లుగా మనం చూడమండి. మరి వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి అని అంటే అదే స్థితిలోనూ అదే అప్పులలోనూ అదే బాధలలోనూ వాళ్ళు కనబడుతూ ఉంటారు. కారణం ఏమిటనంటే మనం కష్టపడుతున్నాం కానీ ఆ కష్టము దేవుడు ఆశీర్వదించాలి. హల్లెలూయా. కొంతమంది అనుకుంటారండి, నా కష్టము, నా చేతి పనులు, నా యొక్క బలము, మరి నా శక్తిని బట్టి నేను ఇదంతా కూడా నేను చేసుకుంటున్నాను, మరి దేవుని ఆశీర్వాదం నాకెందుకు అనుకుంటారు. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఒక పనిలో మనము నిలిచి ఉండాలి అని అన్నా ఆ పనిలో నా దేవుని బిడ్డలారా మనకు శక్తి ఉండాలి. అక్కడ మనము పని చేయగలిగినటువంటి సామర్థ్యం కూడా మనకు ఉండాలి. కారణం ఏమిటనంటే మరి కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం, ఒక ఉద్యోగంలో ఆ వ్యక్తిని తొలగించేస్తూ ఉంటారు, మరి వేరొకరిని అపాయింట్ చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు అన్ని సంవత్సరాలు చేసినటువంటి ఆ యొక్క వ్యక్తి యొక్క పరిస్థితులు ఏమిటి అని మనం ఆలోచించినప్పుడు నా దేవుని బిడ్డలారా పరిస్థితులన్నీ తారుమారుగా ఉంటా ఉంటాయి. కనుక చూడండి, ఒక ఉద్యోగంలో కానీ ఒక చేతి పనిని కానీ దేవుడు ఆశీర్వదించినప్పుడు ఆ ఇంట్లో కొదువు ఉండదండి, ఆ ఇంట్లో కొరత ఉండదండి. కొద్దిగా సంపాదన అయినప్పటికీ కూడా దేవుడు ఆ కుటుంబాన్ని మరి ఆ యొక్క కష్టాన్ని ఆశీర్వదిస్తాడు. కనుక దేవుడు ఆ యొక్క కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడు. కనుక ఈ రోజున నీ యొక్క చేతి పని ఆశీర్వదించబడాలి అంటే, నీ చేతి పని దీవించబడాలి అని అంటే మొదట నీ చేతి పనిలో నా దేవుని బిడ్డలారా దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థించు.
దేవుని సన్నిధిలో పెట్టి అడుగు, ప్రభా ఇదిగో నాయన నా కష్టార్జితము, ఇదిగో ఈ నెలంతా కూడా నేను కష్టపడినటువంటి కష్టార్జితము, ఈ మీ యొక్క మాసం అంతా కూడా దీని ద్వారానే ప్రభా మేము పోషించబడాలి, అక్కలు తీరాలయ్యా నేను ప్రార్థించు. నా దేవుడు అన్నిటికి పోగా ఇంకా కూడా నీ జీతము, నీ యొక్క సంపాదన మిగులునట్లుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, ఆ రీతిగా ప్రభు మనకు కృపనిచ్చులాగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలు యేసయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయ కాలమందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు అయ్యా. ఎంతోమంది బిడ్డలు నైనా చేతి పనులు ఆశీర్వాదం లేక అయా ఇబ్బందులు పడుతూ ఉన్నారు నా ప్రభా, కష్టపడుతున్నారు. కానీ నైనా నెల వచ్చేసరికి ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నోనైనా అప్పులు నా ప్రభా. నీ బిడ్డల యొక్క అయ్యా నా తండ్రి చేతి పనులను నాయన మీరు ఆశీర్వదించండి. చేతి పనుల మీద నాయన దీవెన నా తండ్రి మీరు కుమ్మరించండి, కృపనీయండి. ఈ మాసంలోనైనా ఇదిగో ఈ యొక్క వాక్యాన్ని నమ్మి ఎంతమంది అయితే ప్రార్థిస్తున్నారు వాళ్ళందరి జీవితాలలో అయా నా తండ్రి సమృద్ధి కలుగునుగాక అని ప్రకటిస్తూ ఉన్నాను. ఆ రీతిగా మీరు కృపనీయమని యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.